అండి అందరికీ. సాంబారు మా అక్క ఎలా తయారు చేస్తుందో చూపించేస్తాను.
కెమెరా ఆన్ చేసే లోపు అయితే ఆయిల్ వేడెక్కింది, పోపు దినుసులు వేసేసింది. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అలాగే టమోటాలు, కల్లుప్పు, మునక్కాయలు వేసేసి బాగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత కారపొడి, ధనియాల పొడి, సాంబార్ పొడి వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఎనపెట్టుకున్న కందిపప్పుని కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కుక్కర్లోనే కొన్ని నీళ్ళు పోసేసి ఆ నీళ్ళే వేసేయండి. పలచగా చేసుకోండి, సాంబార్ అనేది బాగుంటుంది. రైస్లోకి అయితే కొంచెం చిక్కగా చేసుకోండి. నీళ్ళన్నీ వేసుకున్న తర్వాత చింతపండు కూడా బాగా పిసికి పులుసు వేసుకోవాలి. పులుసు వేసిన తర్వాత నాలుగు మామిడికాయ ముక్కలు కూడా వేసుకోండి, సాంబార్ అనేది బాగుంటుంది. అలాగే చింతపులుసు వేసాం కాబట్టి ఎక్కువ పులుపు అయిపోతుంది, చూసుకొని వేసుకోండి. హై ఫ్లేమ్లో బాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించిన తర్వాత సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఇడ్లీలోకైనా తినచ్చు, రైస్లోకైనా తినచ్చు, చాలా బాగుంటుంది. మా పెద్దోడు ముందు రోజే అడిగాడు, అందుకని ఇడ్లీలోకే చేసింది మా అక్క, చాలా బాగుంది.